ఆ పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం అనుకుంటే ఎక్కడికక్కడ సచివాలయం ఉంది, వాళ్ళ ద్వారా ఇవ్వచ్చు పెద్దవాళ్ళకి పెన్షన్స్. అది ఇవ్వకుండా ప్రతిదీ వాళ్ళు ఆపి ఆపేసి ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడుతున్నారని చెప్తున్నారు. అది వీళ్ళు చేసే దుష్ప్ర I mean ప్ర ప్రచారం వీళ్ళు చేస్తున్నారు. అందుకే మీరందరూ చాలా జాగ్రత్తగా ఓట్ ఓటెయ్యాలి. మనందరం ముందుకెళ్దాం, మనం వెనక్కి తిరిగేది లేదు. మన సైకిల్ తొక్కుంటా ముందుకెళ్ళి ఎదురొచ్చేవాడిని తొక్కుని వెళ్ళి వెనక తిరగకుండా మనం ముందుకెళ్ళి మన తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని ముందుకే వెళ్దాం. ప్రజల ప్రభుత్వం వస్తుంది. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. ఇప్పుడు మీకు తెలుసు, కొన్ని వర్గాల్లో కొన్ని డిస్ట్రిక్ట్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అనేది ఉంది. మీరు తప్పకుండా అది కూడా గుర్తుంచుకుని వాళ్ళకు కూడా ఓటేయాలి. జెండాలు ముగ్గురు అవ్వచ్చు, మూడు రకాలు అవ్వచ్చు, కానీ ఎజెండా అంతా ఒకటే మంది. ఏమని? ప్రజల ప్రభుత్వం రావాలి, అది మనం కోరుకోవాలి. అదే నేను మీ అందరి దగ్గర నుంచి కోరుకునేది కూడా. ఇప్పుడు మీరందరూ, మీ అందరికీ తెలుసు, మనందరం కురుక్షేత్రం యుద్ధం ఎదుర్కోబోతున్నాం ఇంకొక నలభై రోజులు. అవునా కాదా చెప్పండి? దానికి ఆయుధం ఏంటి? మీ ఓటు. అది మర్చిపోబాకండి. ఇంట్లో కూర్చుని ఎవరో వస్తారు తీసుకెళ్తారు అదంతా లేదు. మీరే ముందుకు రావాలి. ఇంకా మీతో పాటు పది మందిని వంద మందిని వేసుకుని ముందుకెళ్ళి ఓటు వేయించాలి. అదే నేను కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ యువకులు, మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించాలి. ఉద్యోగాలు లేదు, ఏమీ లేవు, వచ్చే వాళ్ళకి కూడా అన్ని ఆపేస్తున్నారు. అందుకే మీరు ముందుకెళ్ళి అందరినీ తీసుకెళ్ళి మీరు ఓటేయాలి.